అబ్జర్వ్ చేసినా సరే సంక్షేమ పథకాలంటే రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
రేషన్ అన్నటువంటిది మొట్టమొదటి పెట్టింది ఎన్టీఆర్, ఫస్ట్ సంక్షేమం ఆ రోజున ఓకే.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
పెన్షన్ కూడా అప్పుడే ముప్పై రూపాయలు, కానీ అందరికి ఇచ్చేవాళ్ళు కాదే.
రెండు రూపాయలు కిలో బియ్యం. హ్మ్. హ్మ్.
రేషన్ కూడా ఆ రోజున కార్డులు ఎంతమందికి ఉండే?
అవును.
అది ఎప్పుడు ఎన్టీ రామారావు గారు బతికుంది ఎనభై మూడు అప్పుడు.
అవును. యాహ్! అవును. అ అంతే. హ్మ్.
నేను అప్పుడు పుట్టున్నాను కదా, నాకు తెలిసి నేను పదో ఏడు నుంచి రేషన్ కార్డుకి ప్రతి ఏడాది కమ్యూనిస్టులు వచ్చి వీళ్ళ దగ్గర అనౌన్స్ చేసి వెళ్ళేవాళ్ళు టంకేసి, రేషన్ కార్డులు ఇస్తున్నారు మీరు వెళ్ళి తోకచొక్క స్టాంప్ పెట్టి అప్లికేషన్ పెట్టుకోండి అని.
హ్మ్. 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 పెట్టుకోండని. అవును.
మా ఇంట్లో పెద్ద మగాడిని నేను, నానేమో ఎప్పుడు క్యాంపులు తిరుగుతుంటారు కాబట్టి నేను వెళ్ళడం, ఆడికి వెళ్ళి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు పెట్టి అక్కడ ఒక కూర్చుని ఉంటారు కదా, వాళ్ళతో రాయించి అప్లికేషన్ బుక్ చేసి స్టాంప్ చేసి అక్కడ ఒక కుండి హుండీ పెట్టి ఉంటుంది, దాంట్లో వేయడం.
హ్మ్.
నా చిన్నప్పటి నుంచి అత్తనే ఉన్నా.
హ్మ్.
నా డిగ్రీ అయిపోయాక ఈనాడులోకి వచ్చినప్పుడు వచ్చింది నాకు రేషన్ కార్డు.
హుహు. హ్మ్.
అంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది అది, అట్టొచ్చేది కాదు.
హ్మ్.
ఇంకోటి ఆ రోజున ఇంకోటి ఏంటంటే బియ్యం కూడా రెండు మూడున్నర రూపాయల బియ్యం ఉన్నప్పుడు ఆయన రెండు రూపాయలు ఇచ్చాడు.
సుదీర్ఘ పోరాటం జేయాలి కార్డ్‌కి. హ్మ్. హ్మ్. అవును. అవును. రెండు రూపాయలు కిలో. హ్మ్.
మూడున్నర ఉన్నప్పుడు, ఇవాళకి మళ్ళీ కాదు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడైతే మనకి ఎంత ఉంది, యాభై రూపాయల బియ్యం ఉన్న టైంలో రూపాయి కిలో బియ్యం ఇస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది గ్రేటా అది గ్రేటా అంటే ఆ రోజుల్లో అదే గ్రేట్.